Hi friends, welcome to my channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ కూడా కొట్టండి. మేమైతే శనివారం ఈవినింగ్ అయితే bhadrachalamలో కొత్తగా ఓపెన్ అయిన museum tribal museumకి అయితే వెళ్ళామండి. వీడియో స్టార్టింగ్లో టైమింగ్స్ కూడా పెట్టాను చూడండి. ఈవినింగ్ ఆఫ్టర్ 6 తర్వాత అయితే museum చాలా బాగుంటుంది, ఎందుకంటే లైటింగ్స్ ఎఫెక్టు. డే టైంలో కూడా ఓపెన్లో ఉంటుంది, బట్ అంత లుక్ అయితే అనిపించదండి. రీసెంట్గా ఓపెన్ చేయటం వల్ల కొంచెం క్రౌడ్ అయితే ఉంది. మేము వెళ్ళింది వీకెండ్లో సాటర్డే ఈవినింగ్ కాబట్టి ఆ రోజైతే కొంచెం జనాలు అయితే ఉన్నారండి. టికెట్ కాస్ట్ వచ్చి పెద్దవాళ్ళకైతేనా 15 రూపీసు, 5 ఇయర్స్ కంటే బిలో ఉంటే ఫ్రీ, 6 ఇయర్స్ నుండి 14 ఇయర్స్ పిల్లలకైతే 5 రూపీస్ టికెట్. వెళ్ళిన కొన్ని ప్లేసుల్లో అయితే ఇలా ఫొటోస్ దిగాము. ఆ ఫొటోస్ అన్నీ వీడియో స్టార్టింగ్లో యాడ్ చేస్తున్నాము. museum అయితే చాలా బాగుందండి. మేము ఇంతకుముందు అరకులో కూడా tribal museum చూసాము, అది కూడా చాలా బాగుంది. ఈ museum కూడా కొంచెం అలానే ఉంటుంది. మేము bhadrachalam స్టార్ట్ అయ్యే ముందు మా కోడలైతే నాకు బర్త్డే గిఫ్ట్ ఇచ్చిందండి. చాలా హ్యాపీ అనిపించింది. గిఫ్ట్ కూడా చాలా బాగుందండి. చాలా కష్టపడి గ్రీటింగ్ కార్డ్ లాగా తయారు చేసి దాని లోపలైతే చిన్న గిఫ్ట్ ఇచ్చింది. గిఫ్ట్ అయితే చాలా బాగుందండి. చాలా హ్యాపీ అనిపించింది. మెయిన్ అసలు నా కోసం ఇట్లా ఓన్గా ప్రిపేర్ చేసినందుకు. ఈరోజు నా బర్త్డే కూడా అండి. మ్యాక్సిమం ప్రతి ఇయర్ నా బర్త్డేకి అయితే కంపల్సరీగా బయటకు వెళ్తే వెళ్తామండి. కేక్ కటింగ్ అదైతే చెయ్యంలే కానీ టెంపుల్ are ఏదైనా ప్లేస్ అలా అయితే విజిట్ చేస్తామండి కన్ఫామ్గా. గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోకపోయినా చాలా సింపుల్గా సెలబ్రేషన్ అయితే చేసుకుంటానండి ఎవ్రీ ఇయర్. చిన్న చిన్న సంతోషాలే కండి మన లైఫ్ లాంగ్ గుర్తుంటాయి. నేనైతే ఎవరే గిఫ్ట్ ఇచ్చినా సరే దాన్ని అయితే మంచిగా దాచిపెడతాను. నాకు మంచి హ్యాబిట్ అండి ఇదైతే. ఏ చిన్న వస్తువు అయినా సరే 10 ఇయర్స్ కానీ 15 ఇయర్స్ కానీ నా దగ్గర అయితే అలానే ఉంటుంది. నాకైతే ఇది ఒక గుడ్ హ్యాబిట్ అండి.
మేము సాటర్డే ఈవినింగ్ 6కి అయితే museumకి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్కి అయితే అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. 4 వీలర్ వెహికల్స్ అయితే ఇక్కడ పార్క్ చేసుకోవాలండి. 2 వీలర్ వెహికల్స్ అయితే లోనకి ఎలో ఉన్నాయి. ఈ museum పక్కనే అమ్మవారి టెంపుల్ కూడా ఉంది అండి. వెళ్దాం అనుకున్నాం, బట్ పాసిబుల్ అయితే అవ్వలేదు. గేట్స్ అయితే ఓపెన్ చేయలేదండి ఆ టెంపుల్కి. కొత్తగా ఓపెన్ చేయటం వల్ల చాలామంది అయితే వస్తున్నారు. అండ్ శనివారం హాలిడే అవ్వటం వల్ల పిల్లలు పెద్దలు చాలా ఇంట్రెస్ట్గా చాలామంది అయితే వచ్చారండి. museum మ్యాప్ చూడండి. పిల్లలకైతే కన్ఫామ్గా ఒక్కసారైనా చూపించాలి, వాళ్ళకి నాలెడ్జ్ వైజ్ కూడా యూజ్ అవుతుంది. వాళ్ళకి తెలుస్తుంది మన గిరిజనులు ఎలా ఉండేవాళ్ళు అనేసి. లైట్స్ అయితే ఆన్ చేశారండి. ఇక్కడ ఒక చిన్న స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. అక్కడ గేమ్ రైడింగ్ అయితే ఉందండి. ఈవినింగ్ ఆఫ్టర్ 6 తర్వాత అయితే లైట్స్తో చాలా బాగుంది. ఒక చిన్న పార్కు, చిన్న చిన్న షాప్స్ కూడా ఉన్నాయి. ఇలాంటి వస్తువులు అయితే అమ్ముతున్నారండి. మొత్తం చెక్కతో తయారు చేసినవి. సేమ్ అరకులో కూడా ఇలాంటి వస్తువులే అమ్ముతారండి tribal museum దగ్గర. అరకులో బొర్రా కేవ్స్ దగ్గర కూడా ఇలాంటి బాస్కెట్స్ ఇవైతే అమ్ముతారు. ఇక్కడ మేము రిటర్న్లో వచ్చినప్పుడు ఫోటో దిగుదాం అనుకున్నాం. స్టార్టింగ్లో దిగితే అయిపోయేది. రిటర్న్లో వచ్చినప్పుడు అయితే ఫుల్ జనాలు ఉన్నారండి. అయితే అసలు museum లోపలికి ఎంట్రన్స్ అండి. ఇక్కడ టికెట్లు తీసుకొని లోనకి వెళ్ళాలి. బట్ టికెట్ చెకింగ్ అయితే ఏమీ లేదండి. లోన అయితే ఎవరు చెక్ చేయట్లేదండి టికెట్ తీసుకున్నారా లేదా అనేసి.
పెద్దవాళ్ళకైతేనేమో పింక్ కలర్లో ఇస్తున్నారు, చిన్నపిల్లలకైతే ఎల్లో కలర్ టికెట్స్ ఇస్తున్నారు. మా హస్బెండ్ మర్చిపోయి 2 టికెట్స్ ఎక్స్ట్రా అయితే తీసుకున్నాడండి. లోపలికి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. అన్నీ ఇలా చెక్కలతో తయారు చేసినవి. బాగుందండి museum అయితే, న్యాచురల్గా ఉంది మెయిన్. అసలు పల్లెటూరు వాళ్ళకైతే కొత్తగా అనిపించదు, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ చూస్తూనే ఉంటారు కాబట్టి. మెయిన్ సిటీస్లో వాళ్ళకైతే బాగా నచ్చుతుంది. ఇలా పెయింటింగ్స్ అయితే పెట్టారండి. హంటింగ్ రూము, వాళ్ళు వాడే వస్తువులు, బాణాలు ఇవన్నీ పెట్టారు. దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ మనకి ఇక్కడ బోర్డు అయితే పెట్టారండి. ఇలా ప్రతిదానికి మనం డీటెయిల్గా చదువుకోవడానికి బోర్డు అయితే పెట్టారు. స్టార్టింగ్ కాబట్టి ఫోన్ అయితే ఎలా ఉందండి, వీడియో తీసుకొని ఇస్తున్నారు, ఫొటోస్ తీసుకొని ఇస్తున్నారు, వాటిని అక్కడ ఉన్న వస్తువులను కూడా టచ్ చేయనిస్తున్నారు. మేబీ ఆఫ్టర్ 3 months అలా అయితే ఫోన్ ఎలా ఉండదని నేను అనుకుంటున్నాను. వాళ్ళు వాడిన బాణాలు, museum అయితే బాగుందండి. ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. ఇక్కడైతే గేదె కొమ్ములు అనుకుంటానండి, పక్క ఏమో జింక కొమ్ములు. ఇదైతే పిచ్చుకలు వాటికి యూజ్ చేసేది అనుకుంటా, నెట్టు. నెక్స్ట్ వాళ్ళు వాడే వస్తువులండి, కళ్ళు డోరా. ప్రతి ఒక్కదానికైతే ఇలా బోర్డు పెట్టారు మనం డీటెయిల్గా చదువుకోవటానికి. చూడండి ఎంత బాగున్నాయి ఇవి. ఆ కాలంలో ఇలా వాడేవాళ్ళు. మనం వాటిని చూసుకుంటూ డీటెయిల్గా చదువుకుంటూ వెళ్ళొచ్చండి. చెట్లు, తాటి చెట్టు ఎలా ఎక్కారు, వాళ్ళు చేపలు ఎలా పడుతున్నారు అన్నీ అయితే ఇక్కడ మనం చూసి చదివి తెలుసుకోవచ్చండి.
ఎలా వేటాడతారు, వాళ్ళు వేటాడటానికి వాడే వస్తువులు ఏంటి, ఇవన్నీ అయితే తెలుసుకోవచ్చు. పెయింటింగ్ చూడండి, కళ చాలా బాగున్నాయి. విజయలక్ష్మి ఆర్ట్ బై ఎవరు వేశారో వాళ్ళ పేరు కూడా కింద ఉంది చూడండి. పెయింటింగ్స్ అయితే చాలా బాగున్నాయి అసలు. నెక్స్ట్ ఇవి చూడండి, ఇవి భటులు ఆ టైపు. మేము వెళ్ళేసరికి కొంచెం క్రౌడ్ అయితే లేదండి. బట్ మేము చూసుకుంటూ వచ్చేసరికి అయితే చాలామంది జనాలు అయితే పెరిగారండి. ఇలా మేము అక్కడక్కడ ఆక్కుంటూ ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నామండి. నెక్స్ట్ ఇక్కడ మా అల్లుడైతే నాకు బర్త్డే గిఫ్ట్ ఇచ్చాడండి. దీంట్లో ఏముందో అసలు చెప్పలేదు. చాలా పిన్స్ అయితే కొట్టాడు. నేను లోపల ఏముందో అనుకున్నాను, చాక్లెట్ ఉందనుకున్నాను. ఎందుకంటే నాకు చాక్లెట్ అంటే చాలా ఇష్టం. బట్ చాలా సర్ప్రైజ్ ఇచ్చాడు. మొత్తం ఓపెన్ చేసి చూస్తే ఏమీ లేదండి. నేను కూడా షాక్ అయ్యాను. నాకైతే నా మ్యారేజ్ డేది గుర్తొచ్చింది. అప్పుడు కూడా అంతేనండి. మా మరుదులు ఇలానే పెద్ద గిఫ్ట్ బాక్స్ ఇచ్చారు. దాంట్లో ఏమీ పెట్టి ఇవ్వలేదండి. అది ఓపెన్ చేసి చేసి నా చేతికున్న నెయిల్స్ అన్నీ కట్ అయిపోయాయి. దారంతో పెట్టించారండి. అది గుర్తొచ్చింది నాకు. నా నెయిల్స్కి బ్లడ్ కూడా వచ్చింది. చాలా పెద్ద ప్యాకింగ్ అయితే ఇచ్చారండి. నెక్స్ట్ ఇంకొక గిఫ్ట్ కూడా ఇచ్చాడు. 2 కీ చైన్స్ ఇచ్చాడండి. Thank you ఇద్దరికి. కీ చైన్స్ అయితే బాగున్నాయి. చిన్నపిల్లలైనా మంచి గిఫ్ట్ ఇచ్చారు. అసలు ఫోటోలు వీడియోలు దిగనరా అంటే పిల్లలు అయితే అస్సలు యాక్సెప్ట్ చేయలేదండి. దిగనే దిగలేదు. రచ్చబండ పంచాయతీ ఇలా జరిగేదంట. ఏదైనా ప్రాబ్లం వస్తే పెద్ద మనిషి వచ్చి ఏదైనా ప్రాబ్లం వస్తే సాల్వ్ చేసేవాళ్ళు చెట్టు కింద.
ఇప్పుడు కూడా పల్లెటూరులో అక్కడక్కడ ఇలా ఉంటుందండి. ఊరికి పెద్ద మనుషులు ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళని పిలవటం, వాళ్ళు సాల్వ్ చేయటం ఇప్పటికీ ఇదైతే పల్లెటూరులో ఉంటుంది. అప్పుడు వాళ్ళ వస్త్రధారణ చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ వాళ్ళ ఇల్లులు, వాళ్ళు ఏం వాడారు, వాళ్ళు వాడే రోకలి, దీపం, మంచాలు. చిన్నపిల్లలు ఇలా నడక నేర్చుకునే వాళ్ళు ఇప్పటికి కూడా చాలామంది వాడుతున్నారు పల్లెటూర్లో అయితే. మొత్తం వెనకాల చూడండి పిక్చర్ ఎలా ఉంటుంది విలేజెస్ అని. చెట్లలో లోపలికైతే అలౌ లేదండి, బయట నుండి చూడొచ్చు. ఇది వేరే రూమ్లో, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రూమ్లో అయితే ఉన్నాయండి. నెక్స్ట్ గుడిసె, మేకల దొడ్డి చూడండి. ఇలా మేక ఒక బొమ్మ కూడా పెట్టారు. బాణాలు, ఇట్లా మేకలకి వెళ్తే ఉన్న పులి అలా వస్తుంది కదా, మేబీ అందుకనుకుంటున్నాను. వెనకాల పెయింటింగ్ చూడండి ఎంత బాగుందో, ఎద్దుల బండి. పల్లెటూరులో అయితే కామన్ అండి, ఇప్పుడు కూడా ఉన్నాయి, బట్ ఈ మోడల్ అయితే కాదు. పల్లెటూరు వాళ్ళకైతే పెద్దగా కొత్త అనిపించదండి, ఎందుకంటే రెగ్యులర్ చూస్తూనే ఉంటారు కాబట్టి. ఇలా పల్లెటూరు అంటే గిరిజనులు ఎలా వాడేవాళ్ళు, ఏం వాడేవాళ్ళు అనేసి. వడ్ల అంటే ఇది ఇట్లా వడ్లు అనేవి ఇలా స్టోర్ చేస్తారండి. టాయిలెట్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ బయటికి వెళ్తే అరకులో ఈ ప్లేస్ ఇలా ఈ పిక్చర్ అనేది చాలా ఫేమస్ కదా, అలా పెయింటింగ్ అయితే వేశారండి. అరకు వెళ్ళిన ప్రతి ఒక్కరు మ్యాక్సిమం అందరూ ఇక్కడ ఫోటో దిక్కుండా అయితే అస్సలు రారండి ఇలాంటి బొమ్మల దగ్గర. అలానే ఇక్కడైతే సేమ్ పెయింటింగ్ అయితే ఉంది, హ్యాండ్ పెయింట్ అంటండి. చూడండి హ్యాండీ క్రాఫ్ట్ ఐటమ్స్ ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇలా టచ్ చేయనిస్తున్నారు ఇక్కడైతే. ఇలా మనం వీటిని టచ్ చేయొచ్చు, ఫొటోస్ దిగొచ్చు, వీడియో తీసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రతిదీ ఎలా ఉంది. తబలా, చిన్నపిల్లలకైతే ముఖ్యంగా చూపించాలండి, వాళ్ళకి నాలెడ్జ్ వైజ్ కూడా యూజ్ అవుతుంది. మంచాలు అప్పుడైతే ఇలాంటి మంచాలు వాడేవాళ్ళు అంటండి. వాళ్ళు వాడే వస్తువులన్నీ అదైతే ఇలా మనం తలకు కూడా పెట్టుకోవచ్చు చూడండి. ఇక్కడ కూడా మనకి ఎవరెవరు ఏం వాడతారు ఎలా అనేసి ప్రతిదీ అక్కడైతే బోర్డులో డీటెయిల్గా అయితే ఉంది చూడండి. వాళ్ళు వాడే టోపీలు, తాటి ఈనె, ఇవన్నీ చేతులతో అల్లేవాళ్ళండి అప్పుడైతే. నడక కాలి మార్గానే వెళ్ళే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే. ప్రతి దగ్గర ఇలా పెయింట్ ఉంది చూడండి. విప్ప పువ్వు, గిరిజనులకి ఇవన్నీ అడవులో దొరుకుతాయి. కరక్కాయలు, కుంకుడుకాయలు, హనీ, వాటి వల్ల ఉపయోగాలు చూడండి. వేప పువ్వు లడ్డు తయారీ, గర్భిణులు, బాలింత, రక్తహీనత బాధపడుతున్న వారికి వేప పువ్వు బాగా ఉపయోగపడుతుంది. లిక్కర్ తయారీలో కూడా యూజ్ చేస్తారంటండి. ప్రతిదీ డీటెయిల్గా చూడండి ఎంత బాగా ఇచ్చారో. ఈ గుడిసె అయితే చాలా బాగా నచ్చింది నాకైతే, బాగుందండి. న్యాచురల్గా లైట్స్తో ఆ గుడిసె అయితే చాలా బాగుంది. ఒక న్యాచురల్ ఫీలింగ్ అయితే వస్తుందండి మనకైతే. ఇది చూస్తున్నంతసేపు మనం ఒక పల్లెటూరు నేచర్ని ఎంజాయ్ చేస్తున్న ఫీల్ అయితే వచ్చిందండి. మేమైతే చాలా ప్రశాంతంగా ప్రతిదీ చూసుకుంటూ వెళ్ళామండి.
దేవుడి గుడిలో ప్రతి దాని దగ్గర మనకైతే ఏంటిది అనేసి అక్కడ రాసి అయితే ఉంచారండి. గంటలు. మనకి museum లోపల వాటర్ కూడా ఉన్నాయండి తాగటానికి. museum నుండి బయటకు వచ్చిన తర్వాత ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఎక్కువైతే లేవు, కొన్ని అయితే ఉన్నాయి. అప్పుడు వాళ్ళు ధరించే ఆభరణాలండి ఇవన్నీ. మెయిన్ గిరిజనుల జీవన శైలి ఎలా ఉంటుందనేసి తెలుసుకోవచ్చు మనం. వాళ్ళు వేసుకున్న గాజులండి, ఉంగరాలు, చేతి పెట్టుకున్న ఉంగరాలు. వాళ్ళ సంప్రదాయ నృత్యం అయితే చేస్తున్నారు. ఇవన్నీ మనకి బయట పిక్చర్స్ రూపంలో ఉన్నాయండి. బయట ఇలా ఫొటోస్ అయితే పెట్టారండి అద్దం లోపల. లైబ్రరీ, బట్ లైబ్రరీ అయితే లోపల ఓపెన్ చేయలేదండి. ఇలా అద్దం లోపల అయితే వాళ్ళది మొత్తం ఫొటోస్ అయితే పెట్టారండి. కొండారెడ్డి ఫెస్టివల్స్ కల్చర్ రూమ్ అండి ఇదైతే. ఇక్కడ లోపల దేవుడి పటాలు అయితే ఉన్నాయి, అందుకని చెప్పులు అయితే బయట విప్పే వెళ్ళమని రాసింది చూడండి. అందరూ చెప్పులన్నీ బయట విప్పే వెళ్ళారు.
ఆదివాసులు ఎక్కువగా నమ్మే సమ్మక్క సారక్క తల్లి అండి. చాలామందికి ఇష్టం మేడారమ్మ తల్లి. ప్రతి ఒక్కరూ ఇంతకుముందు అయితే 2 ఇయర్స్కి ఒకసారి జాతరకి వెళ్ళే వాళ్ళు, బట్ ఇప్పుడైతే ఇయర్కి ఒకసారి కన్ఫామ్గా వెళ్తున్నారు. ఇలా దేవతా పటాలు అయితే ఉన్నాయి. మామిడికాయ పండుగ కొండారెడ్డి. మామిడికాయ పండుగ అనేది కొండారెడ్డి తెగ ఎంతో ఆత్మీయంగా జరుపుకున్న ఒక ప్రత్యేక పండుగ. నేను కూడా ఫస్ట్ టైం అండి వింటే, నాకు కూడా తెలియదు మామిడికాయ పండుగ అనేది ఒకటి ఉందనేసి. భవానీ పండుగ సంప్రదాయ నృత్యంతో ఉంటుందంటే పండుగ. కంప్లీట్ అయిపోయిందండి లోపల museum అయితే. museum నుండి బయటకైతే వచ్చాము. చూడండి, క్రౌడ్ అయితే బాగా పెరిగిపోయింది. మా పిల్లలైతే ఫుడ్ స్టాల్ అనేసి ఫుడ్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ ఏనుగు బొమ్మలు అయితే చాలా బాగున్నాయండి. అటు ఇటు ఏనుగు బాగుంది. museum నుండి మనం బయటికి రాగానే ఇలా ఉంటుంది. మా పిల్లలు ఆగట్లేదండి, ఫుడ్ స్టాల్ ఫుడ్ స్టాల్ ఫుడ్ స్టాల్కే తీసుకువెళ్ళారు. ఇక్కడైతే ఎక్కువేం లేవు. ఒక దగ్గర ఏమో నూడిల్స్, మంచూరియా ఇవైతే చేస్తున్నారు. ఇంకో దగ్గర ఏమో మొత్తం బొబ్బళ్ళు, శనగలు ఇవన్నీ ఉడకబెట్టేసి ఆనియన్స్ వేసిస్తున్నారు. ప్లేట్ వచ్చి చిన్న ప్లేటు 20 రూపీస్ అండి. నెక్స్ట్ కారపొడి ఇవి కూడా అమ్ముతున్నారండి. అన్ని రకాల కారపొళ్ళు, డ్రై ఫ్రూట్స్ లడ్డూలు, రవ్వ లడ్డు, మినపుండలు ఇవైతే సేల్ చేస్తున్నారు. అండ్ రాగి జావ కూడా అమ్ముతున్నారండి. నెక్స్ట్ మా పిల్లలు అయితే వ్యాఫుల్స్ అయితే ఆర్డర్ ఇచ్చారండి. ఒక్కొక్కటి వచ్చి 60 రూపీస్, 4 ఆర్డర్ ఇచ్చారు. ఇవి తయారవ్వటానికి మాకు చాలా టైం పట్టింది. ఇక్కడే చాలా టైం వేస్ట్ అయిందండి. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఒక్కొక్క వ్యాఫుల్ ప్రిపేర్ చేయడానికి 10 to 15 minutes అయితే పట్టిందండి. బట్ అవి ఏమైనా తిన్నారనుకుంటే అవి కూడా తినలేదండి, మొత్తం వేస్ట్ చేశారు.
మళ్ళీ రాగి ఇడ్లీ ఇలా హెల్దీ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయండి. ఐస్ క్రీమ్స్, వాటర్ బాటిల్స్ అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ అక్కడ ఫుడ్ స్టాల్ కంప్లీట్ అయిన తర్వాత మేమైతే ఇలా చూసుకుంటూ వచ్చాము. ఇటు పక్కన చిన్న చిన్న రూమ్స్ అయితే ఉన్నాయండి. వాటిని అయితే చూసుకుంటూ వచ్చాము. నెక్స్ట్ ఇక్కడైతే ఒక హార్ట్ సింబల్ అయితే ఉందండి. ఇక్కడ ఫొటోస్ అయితే చాలా బాగా వస్తున్నాయి, బాగుంది. బట్ చాలా మంది క్యూ ఉంది. మేమైతే అలా ఒక ఫోటో దిగామండి. పెద్ద క్యూ ఉంది. ఆడుకోవడానికి చిన్న పార్క్ కూడా ఉంది. బట్ మేము వెళ్ళిన శనివారం రోజు అయితే అస్సలు ఖాళీ లేదండి. మా పిల్లలు వెళ్ళలేదు. Thanks for watching. ఎవరైనా bhadrachalam దగ్గరలో ఉంటే మాత్రం ఒకసారి విజిట్ చేయండి.